హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం గోదావరి ఒడ్డున వెలిసిన మన ముద్దుల రామయ్య పుణ్యక్షేత్రమైన భద్రాచలం వెళ్దాం పదండి. మనం రావులపాలెం నుంచి స్టార్ట్ అవుతున్నామండి. రావులపాలెం నుంచి భద్రాచలం వెళ్ళడానికి రెండు రూట్స్ ఉన్నాయండి. ఒకటి ముందుగా రాజమండ్రి వెళ్ళిపోయి రాజమండ్రి నుంచి రంపచోడవరం మీదుగా మారేడుమిల్లి, చింతూరు అండ్ ఫైనల్గా భద్రాచలం వెళ్తాం. ఈ రూట్ మొత్తం ఫారెస్ట్ ఉంటుంది, ఘాట్ రూట్ ఉంటుంది, కొంచెం risky but shortest route. Second route అయితే ముందుగా రాజమండ్రి వెళ్ళిపోయి రాజమండ్రి నుంచి వయా జంగారెడ్డిగూడెం మీదుగా భద్రాచలం వెళ్తాం. ఇది కొంచెం లాంగెస్ట్ రూట్, బట్ ఫారెస్ట్ అంతగా ఉండదు, ఘాట్ రూట్ ఉండదు, కొంచెం సేఫెస్ట్ బట్ లాంగెస్ట్. ఇప్పుడు ఈ వీడియోలో చూపించే ప్లేసెస్ మీరు ఆల్రెడీ విజిట్ చేసి ఉంటే ఒక కామెంట్ చేయండి, నచ్చితే like and subscribe and bell icon కూడా తప్పకుండా ప్రెస్ చేయండి. మా బస్ వయా జంగారెడ్డిగూడెం మీద వెళ్ళింది. మాకు ఆల్మోస్ట్ సెవెన్ అవర్స్ పట్టింది. ఫైనల్గా భద్రాచలం రీచ్ అయ్యాం. అదిగో అల్లదిగో మన రామయ్య సన్నిధి అండి. రామయ్యని చూడ్డానికి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ నుంచి లోపలికి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. మేము ఆటో మీద వెళ్ళాం. ఒక ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశాడు, అంతకన్నా ఎక్కువ ఇవ్వకండి, ట్వంటీ రూపీస్ is enough. గర్భగుడిలో మన రామయ్య విగ్రహం సేమ్ ఇలానే ఉంటుందండి. రామయ్య వల్ల మన సీతమ్మదేవి కూర్చుని ఉంటుంది. ఇది పర్ణశాల అండి. పర్ణశాల భద్రాచలం నుంచి థర్టీ టూ కేఎం అండి. ఇక్కడ సీతమ్మ తల్లిని రావణుడు అపహరించిన ప్రదేశం, శూర్పణఖ ముక్కు కోసిన చోటు, సీతమ్మ కోరికపై మాయా లేడిని వేటాడేందుకు బయలుదేరిన చోటు, ఇంకా మరియు ఒక టెంపుల్ ఉంటుందండి. మీకు టైం ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. మనం గోదావరి దగ్గరికి వచ్చామండి. ఇక్కడ మొక్కు చెల్లించుకోవాలనుకునే భక్తులకు కళ్యాణకట్ట అవైలబుల్గా ఉంటుంది. పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. పక్కన గోదావరి తల్లి విగ్రహం కనిపిస్తుంది మనకి.
ఇక్కడ బోటింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. వెళ్ళాలనుకునే వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. నాకైతే ఈ ప్లేస్ చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. ఇంక లేట్ చేయకుండా మన రాముడి దగ్గరికి వెళ్ళిపోదాం పదండి.
राम नाम भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। आ
నాకు ఈ జర్నీలో బాగా నచ్చిన ప్లేస్ ఇదేనండి. శబరి మన రాముడికి అత్యంత భక్తితో పూజ చేస్తున్న ప్లేస్ అండి ఇది.
संत समागम संत समागम संत
మన దర్శనం అయిపోయిందండి. లోపలికి ఫోన్ యాక్సెస్ లేదు, సో మనం లోపల వీడియో కవర్ చేయలేదు. ఇదే మెయిన్ గర్భగుడి అండి. మనం బ్యాక్ సైడ్ నుంచి తీస్తున్నాం. ఇదే లోపలికి వెళ్ళేందుకు మార్గం అండి.
जग से हो उपरात, ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे। मन होवे निष्काम मनवा, मन होवे निष्काम, भजले राम नाम।
దర్శనం అవగానే మనకి ప్రసాదం కింద శనగలు ఇస్తారు, తీ తప్పకుండా తీసుకోండి. ఫైనల్గా బయటకు వచ్చిన తర్వాత లడ్డూ ప్రసాదం తీసుకోవడం మర్చిపోవద్దండి. లడ్డూ చాలా బాగుంటుంది, మీకు ఆల్మోస్ట్ తిరుపతి ఫీల్ వస్తుంది. మీరు ఏమైనా డొనేషన్ చేయాలంటే ఈ స్కానర్తో చేయొచ్చు. ఇవన్నీ ప్రసాదం కౌంటర్స్. మనం బయటికి రాగానే బ్యాక్ సైడ్ షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది, ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా బాగుంటాయి, కాకపోతే కొంచెం కాస్ట్లీగా ఉంటాయి. ప్రతిదీ చాలా బాగుంటుంది, విజిట్ చేయండి తప్పకుండా. ఫైనల్లీ ఈ జర్నీలో నాకు బాగా నచ్చింది, ఎక్కడ చూసినా గ్రీనరీ, ఆవులు, కోతులు, ఎక్కడ చూసినా జంతువులు ఉన్నాయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you friends.